Doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar.
3 సిలిండర్లతో పాటు మహిళలకి 1500 ఇస్తున్నారు. అలాగే మీకు బస్సు తిరగడానికి మహిళలకి ఉచితంగా ఇస్తున్నారు.
ఏమున్నాయి పథకాలు అన్నీ జరుగుతాయి. ఆయన ఇక్కడ రావడం చాలా చాలా అదృష్టం. మన ఓటు గ్లాసుకి మర్చిపోకుండా
గాజు గ్లాస్ గుర్తుకి మీ ఓటు. మహిళలకి 1500 ఇస్తున్నారు. అలాగే రైతులకి 20,000 ఇస్తున్నారు. పెన్షన్ 4,000 ఇస్తున్నారు. సిలిండర్లు మీకు సంవత్సరానికి 3, తిరగడానికి బస్సు ఉచితంగా మహిళలకి. ఎంత ఘోరంగా ఉంది. ఒక్క కాలనీ ఒక్క వార్డ్ అయినా కరెక్ట్ గా చేశారా వీళ్ళు? ఒక్క డ్రైనేజ్ సిస్టమ్ అయినా కరెక్ట్ గా చేశారా? ఒక్క రోడ్ అయినా కరెక్ట్ గా ఉందా? ప్రతి వార్డు తిరుగుతున్నాను, ప్రతి రోడ్డు తిరుగుతున్నాను. ఏంది ఈ రోడ్డు? అసలు కొంచెం అయినా బుద్ధి ఉందా స్టేట్ గవర్నమెంట్ కి? ఏం చేస్తున్నారు వీళ్ళు? వంగా గీత గారు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇది రోడ్స్ అంటారా మీరు? దీన్ని డ్రైనేజ్ అంటారా? డ్రైనేజ్ సిస్టమ్ అంటారా మీరు? చిన్న చిన్న పిల్లకాయలు ఉన్నారు, కొంచెం బుద్ధి తెచ్చుకొని కొంచెం నీట్ గా పని చేసే చేయండి. వచ్చినాక పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ చేస్తారు, చేయిస్తారు. సో తప్పకుండా ఆయనకు ఒక్క ఛాన్స్ ఇచ్చి మీరు ఆయన్ని భారీ మెజారిటీలో గెలిపించాలి. పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా ఓటు వేయండి అమ్మా.
ఓటు వేయండి, మర్చిపోవద్దు. గాజు గుర్తు, గాజు గ్లాసు చాలా మంచి. కళ్యాణ్ గారు మీ చేతిలోనే ఉన్నారు. ఈయన చాలా మంచి వ్యక్తి. ఏదైతే సంక్షేమాలు పెట్టారో అవన్నీ జరుగుతాయి. అది కాక కూడా చాలా మంది చేస్తారు. మేము చాలా దగ్గర నుండి చూసాం ఆయన్ని. అంత దూరం నుంచి వచ్చానంటే మీరు అర్థం చేసుకోండి, పిఠాపురమే చాలా బాగుపడుతుంది.
తప్పకుండా పవన్ కళ్యాణ్
రెండు ఓట్లు గాజు గుర్తుగా వేయండి. ఓకే, భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కళ్యాణ్ గారిని గెలిపిస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఓకే, మర్చిపోకుండా గెలిపించండి. ఆయనకి ఎలాంటి కులాలు మతాలు అలాంటి ఫీలింగ్సే ఉండవు. ఓకే, మేము దగ్గర నుంచి ఆల్మోస్ట్ 20 సంవత్సరాల నుంచి ఆయన దగ్గర మేము చూస్తున్నాం. మేము చిన్నప్పటి నుంచి, నేను ఒక ముస్లింగా చెప్తున్నాను అనమాట. ఆయన చాలా చాలా మంచి వ్యక్తి. ఓకే, పిఠాపురం చాలా బాగుపడుతుంది. అలానే ప్రతి ఒక్క చిన్న పెద్ద ఏ కులం మతం అలాంటి ఏముండవు, అందరికీ సామాజిక న్యాయం చేస్తారు ఆయన, ఖచ్చితంగా చేస్తారు. గాజు గ్లాస్కి మీకు ఓటు ముద్ర మర్చిపోవద్దు. ఓకే,
తప్పకుండా గాజు గ్లాస్ గుర్తుకి ఓటు వేయండి.
ఓకే తల్లి, నమస్కారం.
అభివృద్ధి మీకు పిఠాపురంకి వస్తుంది. మీరు తప్పకుండా ఆయనకు ఒక్క ఛాన్స్ ఇచ్చి తప్పకుండా గెలిపించండి. మీ ఓటు ఎవరికి వేస్తారమ్మా? ఈసారి ఒక ఛాన్స్ ఇస్తారా మీరు?
ఖచ్చితంగా
మీరు ఒక 10 మందికి చెప్తారా?
అమ్మా. నమస్కారం అమ్మా, నేను మీ జానీ మాస్టర్, గుర్తున్నాను. మర్చిపోవద్దమ్మా, గాజు గ్లాస్ గుర్తుకి ఓటేయండి, చాలా మంచి జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. 2 ఓట్లు గాజు గుర్తుకు వేయండి. Thanks.
బాయ్ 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 తల్లి.
గొల్లప్రోల్ టౌన్ ప్రజలకు నా అభినందనలు. మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా ఈసారి పోటీ చేస్తున్నారు. మీ పిఠాపురం నియోజకవర్గానికి అనంత అభివృద్ధి తీసుకురావాలి అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో ఉంది. అలాగే textile park, logistical park, harbour, అలాగే పెన్షన్స్తో పాటు రోడ్ డెవలప్మెంట్స్, డ్రైనేజ్, ఇవన్నీ అభివృద్ధి కింద మా పవన్ కళ్యాణ్ గారు మీ పిఠాపురం నియోజకవర్గానికి తీసుకొస్తున్నారు. ప్రజలు అందరూ ఆతృతగా పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా మా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలా అని భారీ మెజారిటీలో నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడున్న ప్రజలకంతా అన్నదానం నెరవేరుస్తున్నాము. సో ప్రతి ఒక్కరు వచ్చిన దానికి thank you అండి. నేను చైతన్య ఆదికేశవులు, జనసేన పార్టీ ప్రచార కమిటీ.
ఏం చెప్తున్నా కూడా బయటికి వెళ్తుంది. సో మంచిని మంచి చూపిస్తున్నారు, చెడుని చెడుని చూపిస్తున్నారు. సో మీ అందరికీ thank you so much first. తర్వాత ఇక పిఠాపురం ఇక్కడ రావటం అనేది నిజంగా నా అదృష్టం. I'm very happy. ఇక్కడ చాలా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావటం. నేను ఈ మేనిఫెస్టోలో ఉన్నాయన్నీ ఆయన ఖచ్చితంగా చేస్తారు. సో దీనికంటే ముందు నేను వచ్చి చూసుకుంది నాకు ఇక్కడ ఏంటంటే మీ మెయిన్ అక్కడ 4 రోడ్ల సెంటర్ ఉంది కదా. సో ఆ సెంటర్ దగ్గర మెయిన్ ఒక బస్ షెల్టర్ మీకు కావాలి. ఇప్పుడు వచ్చేది కూడా ఏమంటారు, ఎండలు వస్తున్నాయి. సో అక్కడ షెల్టర్ లేదు, దాని తర్వాత సిగ్నల్ లేదు అక్కడ మెయిన్. నాకు తెలిసి చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షెల్టరు, ఆ సిగ్నల్ ఏదైతే ఉందో అది కళ్యాణ్ గారికి చెప్పి ఇమీడియట్గా పెట్టిస్తాను. నెంబర్ 1 నా తరపు నుంచి, జనసేన తరపు నుంచి, మా కళ్యాణ్ తరపు నుంచి అది ఖచ్చితంగా నేను మాట్లాడి చేపిస్తాను. అండ్ అలాగే ఒక ప్లేస్లో ఏదో వైన్స్ ఉంది. సో ఆ వైన్స్ దగ్గర లేడీసు, చిన్నపిల్లలు వీళ్ళందరూ అక్కడ నడవడానికి, వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళడానికి కానీ, కాలేజ్కి వెళ్ళడానికి కానీ, అది ఈవినింగ్ కావచ్చు, పొద్దున్న కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏదైతే వైన్స్ ఉందో ఆ వైన్స్ తీపిచ్చేసేలాగా ఖచ్చితంగా నేను మాట్లాడతాను. సో ఇది ఒక ప్రాబ్లం, ఇది ఒకటి ఉంది దాంట్లో. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయన దగ్గర తీసుకుని వెళ్తాను. ఇంకా ఆయన చేసేది ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు ఆయన. సో ఆయన తరపు నుంచి మేము ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని ఓటు అడగడం జరుగుతుంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చెప్పకముందే ఈ మధ్యన ఆది కూడా వచ్చారు, మేము అడగకముందే కళ్యాణ్ గారికి అంటున్నారు. అలాగే కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మీరందరూ ఓట్లు వేసి గెలిపించి ఈ పిఠాపురం మొన్నటిదాకా అందరికీ తెలుసు, కళ్యాణ్ అన్న వచ్చిన తర్వాత ఈ పిఠాపురం అనేది హాట్ టాపిక్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఇంకొకటి కళ్యాణ్ అన్న ఎలా అంటే ఆయన వస్తే మోడల్ సిటీ చేస్తారా అని చెప్తున్నారు కదా. సో అది ఎలా అంటే రూపురేఖలు లేకుండా చేయటం అలాంటివి చేయరు.
అంటే సాంప్రదాయాలు మిస్ అవ్వకుండా ఏదైతే పల్లెటూరు వాతావరణం ఉందో ఆ వాతావరణం పెట్టే మంచి చేస్తారు, ఆ డెవలప్ చేస్తారని నాకు గట్టి నమ్మకం. సో ఏదైతే సాంప్రదాయాలు ఉన్నాయో మన పల్లెటూరు వాతావరణం ఏదైతే ఉందో అది మిస్ అవ్వదండి, అది అలానే ఉండి డెవలప్ అవుతుంది. సో చాలా ఒకటి రెండుగా నేను వచ్చేటప్పుడు చాలా తిరిగి చూశాను, రోడ్లు కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి. సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వైన్స్ది ఒకటి, అక్కడ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి చెప్పాను కదా, ఇవన్నీ కూడా జరుగుతాయి ఖచ్చితంగా. ఆయనకి సపోర్ట్గా మేము ఉంటాము. అండ్ ఇదే కాదు, ప్రతి స్పెషల్గా జనసేన అనేది ఎలా అంటే ఒక కులం ఒక మతం ఏమంటారు ఇలాంటి ఏం లేవండి. నేను ఈరోజు ఇక్కడ రావడానికి కూడా కారణం ఆయన క్యారెక్టర్. ఆయన చాలా మంచి వ్యక్తి. సో మమ్మల్ని అందరి దగ్గర తీస్తారు. అది ఒక చెప్తున్నాను కదా, కులాల మతాలు అనేది ఆయన మైండ్లో ఉండదు. సో అందుకే నేను ఈరోజు రావటం జరిగింది. సో ఆయన మంచి మేము షూట్లో ఉన్నప్పుడు కానీ లేదంటే ఆయన పర్సనల్గా కానీ మేము వెళ్ళి ఆయన దగ్గర నుంచి చూసాము మేము. ఆయన మనసు కానీ ఆయన ఆలోచనలు కానీ ఎప్పుడు స్టార్టింగ్ నుంచి మేము జానీ షూట్ చేసినప్పటి నుంచి కూడా ఆయన టోటల్గా జనాల గురించి ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఖచ్చితంగా పిఠాపురం అనేది ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా చేస్తాను
మళ్ళీ సార్తో రోడ్ షో కానీ బహిరంగ సభ కానీ ఉండబోతున్నా? ఇంకా ఎవరైనా సెలబ్రిటీస్ పాల్గొనబోతున్నారా?
ఖచ్చితంగా అండి. కళ్యాణాన్ని గురించి ఒకరు కాదు చాలా మంది వస్తారు. ఓన్లీ సెలబ్రిటీగా రావట్లేదు, ఒక మనిషిలాగా ఒక హ్యూమన్ లాగా ఆయన చాలా మంచి వ్యక్తి కాబట్టి వస్తున్నారు అందరూ.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ప్రింట్ అండ్ మీడియాకి వందనములు, వచ్చిన దానికి thank you. ఇక్కడ గొల్లప్రోల్ టౌన్లో ఈరోజు మేము ఎస్సీ ఎస్టీ వార్డ్, ఓసీ, కొంచెం బీసీ ఉన్న వార్డ్స్ కవర్ చేశాము. 1, 2, 3, 4 and 5 wards cover చేశాము ఈరోజు. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి బంపర్ మెజారిటీ ప్రజలు పలుకుతున్నారు. అలాగే మన పిఠాపురం నియోజకవర్గానికి మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ప్రజలు చాలా తృప్తిగా పవన్ కళ్యాణ్ గారు బంపర్ మెజారిటీలో గెలవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ వచ్చిన సీనియర్ లీడర్స్కి, మన జనసేన కార్యకర్తలకి, అలాగే మన టీడీపీ బీజేపీ కార్యకర్తలకి thank you. ఈ ward to ward campaign successful చేసిన దానికి thank you so much. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుండగా డెవలప్మెంట్స్ అభివృద్ధి అనేది బాగా డెవలప్మెంట్ వస్తుంది. అలాగే మన government Janasena TDP BJP government వచ్చిందంటే మన పిఠాపురం నియోజకవర్గానికి అందమైన రోడ్స్, బ్యూటిఫుల్ డ్రైనేజెస్, అలాగే టెక్స్టైల్ పార్క్స్, హార్బర్, మన ఫిషర్మెన్కి హార్బర్, అలాగే అభివృద్ధి అనేది 3 గ్యాస్ సిలిండర్లతో పాటు 15,000 పిల్లలకి చదువుకి తలా ఒకరికి ఇస్తున్నారు. అలాగే ప్రతి మహిళకి 1500 ప్రతి నెల ఇస్తున్నారు. 4000 పెన్షన్తో పాటు ఆర్టీసీ బస్ మహిళలకి ఉచితంగా ఉంటుంది సౌకర్యం తిరగడానికి. సో ఇలాంటి అభివృద్ధి అంతా మా పవన్ కళ్యాణ్ గారు జస్ట్ the beginning అండి. పిఠాపురం ప్రజలు మీరు తప్పకుండా పవన్ కళ్యాణ్ గారిని గట్టిగా నమ్మి ఆయన్ని ఆశీర్వదించి మీరు తప్పకుండా ఆయన్ని గెలిపించి గాజు గ్లాస్ గుర్తుకి ఓటు వేయాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు చైతన్య ఆదికేశవులు, నేను చిత్తూరు జిల్లా నుంచి వచ్చాను. పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం మేమందరూ ఆతృతగా కొన్ని వందల మంది ఆయన కోసం వస్తున్నాము. సో ఆయన వచ్చారంటేనే అభివృద్ధి. సో పిఠాపురం జై జనసేన.
నా పేరు బిఎన్ రాజు, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుని మరియు జనసేన నాయకులు, పిఠాపురం నియోజకవర్గం. మరి ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని పోటీ చేస్తానని వారు ఇచ్చేసారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాత్రం ప్రత్యర్థి గుండెలో రైలు పరిగెడుతున్నాయి. మరి రోజు రోజుకి కూడా మరి గ్రోత్ పెరుగుతుంది. మరి చాలామంది రాష్ట్రం నుంచి కూడా మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో కొంతమంది పంపించారన్నారు. ఈ రోజు కూడా వాళ్ళు ఎవరో దరిదాపులేం కనపడలేదు. అంటే మొన్న రీసెంట్గా మరి పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసిన రోజు నుండి కూడా మొత్తం అందరూ కూడా ఎవరికారు పరారైపోయారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి గొల్లప్రోలు మండలంలో మన టౌన్ కమిటీ వారు చేసినటువంటి ఈ యొక్క ఈరోజు మరి మా యొక్క దళిత వాడల్లో మరి అలాగే కొన్ని స్లమ్ ఏరియాస్లో మాత్రం మంచి పర్యటన ప్రసారం చేపట్టడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథిగా మరి గౌరవనీయులైన శ్రీ జానీ మాస్టారు, అలాగే మరి చిత్తూరు జిల్లా ఉన్నటువంటి మరి గౌరవనీయులైన శ్రీమతి శ్రీ చైతన్య ఆదికేశ్వర గారు కూడా ఈరోజు వారు హాజరవడం జరిగింది. మరి ఈ సమక్షంలో గొల్లప్రోలులో ఉన్నటువంటి యొక్క టౌన్ 20 వార్డుల నుంచి కూడా మరి జనం, కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా మాత్రం తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క ఇంటింట ప్రసారాన్ని మాత్రం చాలా గొప్పగా ఘనంగా చేయడం జరిగింది. మరి ఈ యొక్క ప్రక్రియలో భాగంగా మా యొక్క దళిత వాడలో ఉన్నటువంటి మరి వాళ్ళ యొక్క దళిత ఓటింగ్ కూడా అందరినీ చైతన్యపరిచి వాళ్ళ ఓటర్లని మంచిగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పనులు వారికి తెలియజెప్పి గత ప్రభుత్వ హయాంలో కూడా మాత్రం మా యొక్క దళితులకు జరిగినటువంటి అన్యాయాన్ని, అక్రమాలను కూడా వారి ముందు పెట్టడం జరిగింది. వారు ఖచ్చితంగా మాత్రం గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అన్యాయాన్ని తెలుసుకుని ఈ రోజుని నీతివంతుడు, నిజాయితీవంతుడైనటువంటి గౌరవనీయులైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టినాకే యావత్తు జనమందరూ కూడా మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి గొల్లప్రోలు మండలంలో సుమారుగా ఈ యొక్క 2,00,049 ఓటర్లు కూడా అందరూ కూడా మాత్రం ఈ యొక్క అభివృద్ధికి వారు చేసిన మంచి పని కూడా వారి యొక్క మనిషిని బట్టి ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి నీతి సత్యమైనటువంటి ఆయనకి నిస్వార్థపరమైనటువంటి ప్రజలందరూ కూడా పట్టం కట్టడానికి కూడా ముందుకొచ్చారు. మరి కొంతమంది చెప్తున్నారు దళితులందరూ కూడా మాత్రం వైసీపీ పార్టీలో ఉన్నారన్నమాట. అదంతా పచ్చి బూతు. ఎందుకంటే దళితులందరూ వైసీపీ లేదు. వైసీపీ నుంచి లేకుండా ఈ రోజున గత 5 సంవత్సరాలు ఉన్నటువంటి దళితులకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు జరిగినటువంటి అన్యాయాలకి వాళ్ళు శుభ్రంగా రోడ్డును పడి అడుక్కు తినే పరిస్థితి వచ్చిందనేసి ఈ రోజు మాత్రం దళితులందరూ కూడా మాత్రం ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారిని కుల మతాలకు అతీతంగా కులరహితుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి మొత్తం యావత్ ప్రజానికం అందరూ కూడా మాత్రం ముందుకు వచ్చారని నేను తెలియజేస్తున్నాను. మరి దీనిపై మరి పవన్ కళ్యాణ్ గారు రానున్న రోజుల 1,00,000 పైగా మెజార్టీతో గెలిపించి పిఠాపురం నుంచి వెళ్తారని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరి అలాగే మరి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు అంటే మాత్రం ఆయన ఒక విశ్వపురుడు. ఆయన కాబట్టి మాత్రం కులం మతం ఏమీ లేకుండా మాత్రం అందరూ కూడా పట్టం కట్టి 1,00,000 ఓటు మెజార్టీకి వారు సిద్ధంగా ఉన్నారు. అందు కాబట్టి ఓటర్లు కరెక్ట్గా ఉన్నారు. దయచేసి మా యొక్క ఓటర్లను కూడా ప్రలోభితం చేయొద్దు. మీకు మీ కాలం ముగిసిపోయింది. దయచేసి మీరు కూడా ఇంకా ఈ యొక్క నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళిపోవడం ఖాయమని కూడా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై జనసేన, జై పవన్.